Hello friends, Avika Vines ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. దోస్తులు, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. మరి దోస్తులు, మీరు ఎంతగానో అభిమానిస్తున్న ఆడబిడ్డ ఇంటికొస్తే సిరీస్లో పార్ట్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్తో మీ ముందుకు వచ్చేసాము. మరి పార్ట్ టూ ఫిఫ్టీన్లో ఏముండబోతోందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దామా? అయితే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. హైప్ చేస్తున్నారు కదా దోస్తులు మన వీడియోస్ని. మేము పోతాం ఇక రెండు రోజులు, ముగ్గురు మంచిగా వంటలు చేసుకుంటా తినండి.
ఇది ఎన్నోసారే నువ్వు ఎప్పుడు పోవులు లేదు ఏం లేదు, వంద సార్లు చెప్పినావు ఇప్పటికి.
మంచిగా తినుండ్రి అంటన్నా. ఇక వంట వాడు చేసుకుంటాడు ఏంది అని పిసుకం పిసుకం అట్లే వండకు. ఎప్పుడన్నా చేయబుద్ధి కాకున్నా శాత కాకున్నా కొడుకన్నా నువ్వన్నా ఏడికన్నా పోయి తెచ్చుకొని తినుండ్రి. అటు తెత్తా అంటే అద్దు అట్టుగానే వందామని చెప్పకల కూల. నిన్నాళ్ళు ఎప్పుడన్నా తెమ్మంటే పోయి పట్టుకొని రా కూర. మంచిగా కమ్మగా కడుపు నిండా తినుండ్రి, ఉపాసం బండకుండా అని చెప్తున్నా. అర్థమవుతుందా? చెవులకేమన్నా ఎక్కిందా?
మా ఎక్కింది తీయే. ఇవాళ చికెన్ కూర వండనే వండితివి, పప్పు ఉన్నది. ఇంకా ఏవింత ఏవింత వేసుకొని తింటే నాలుగు రోజులు తినచ్చు. నువ్వు రెండే రోజులకు అత్తాన పడితివి.
అగో గదే గదే పిసిడి ముఖం అంటే గదే. అది ఇయ్యాలటికి వేసిన కూర మిగులుతే రేపు ప్రొద్దున గింత అంత అవుతుంది ఒక్కరికి. నువ్వు నాలుగు రోజులు అనబడితివి. పిల్లగాండ్ల నన్ను తిననిస్తావా తిననియ్యవా? నీ పీసిడి పాడుగాను.
పీసుడేమున్నదే దాంట్లో, అడ్జస్ట్ చేసుకొని తినాలి అని నేర్పుతా. ఒక్క రోజుకి వేసిన కూర నాలుగు రోజులు అడ్జస్ట్ చేసుకొని ఎట్లా తినాలి అని నేర్పుతా నా పిల్లలకు.
అద్దద్దు, నీ నేర్పుడద్దు, నీ కథ అద్దు. వాళ్ళు ఇప్పుడు నీ మీద డిపెండ్ అయ్యి ఏం లేరు, ఎవరిది వాళ్ళు సంపాదించుకుంటారు. అందరికి నువ్వు పెట్టినప్పుడు మస్తు కథలు పడ్డావు. నేను అనుభవించింది చాలదేగా, వాళ్ళు కూడా అనుభవించన్నా?
మమ్మీ.
ఇన్నవార కొడుక నీ నాన్న మాటలు.
ఏమైంది మమ్మీ?
నేను వదిన పోతన్నాం కదరా, మంచిగా తినుండ్రి, ముగ్గురు కలిసి వంటలు చేసుకోండి అని చెప్తానా.
ఆ,
డాడీ మాట్లాడిండో విన్నావా?
వినలే గాని చేసుకుంటా మమ్మీ, నువ్వేం బాధపడకు.
అగో గట్ల చెప్పాలి కదరా నాకు, గట్ల చెప్తాను లేడు. ఇవాళ చేసిన కూర నాలుగు రోజులు తింటాం పో అని అంటున్నాడంటే.
డాడీకి చేతనవుతుందా మమ్మీ? అన్నయ్య నేనున్నాం కదా, మేము వండుతాంలే.
నువ్వన్నింత చిటుకు చిటుకుమని అదొకటి ఇదొకటి మా ఎత్తావు. పెద్దోని కూడా చక్కగా రానే రావు వంటలు మీ అయ్య లెక్కనే. కూసోని బాతకాని కొట్టుడు మాత్రం వత్తది మీ అయ్యకు. ఇంట్లోనే ఉంటాడు, ఏం చేస్తాడు ఇప్పుడేమన్నా పనా బాడా? మంచిగా మీరు ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇక యూట్యూబ్లో పెట్టుకొని ఎన్ని అంటాని వంటలు చేసి పెట్టచ్చు. అన్ని మసాలాలు పెట్టి పెట్టిన, ధనియాల పొడి ఉన్నది, జీలకర్ర పొడి ఉన్నది, అన్నీ ఉన్నాయి ఇంట్లో.
కసూరి మేతున్నదా అవే?
అగో ఇక కసూరి మేతకు వచ్చింది. ఇక ఇప్పుడు నీ కసూరి మేత ఎందుకు?
మొన్న ఏదో వంటకం చూసిండే యూట్యూబ్లో, దాంట్లో లాస్ట్కు కసూరి మేతి వేసింది. అది ఆప్షనల్ అని చెప్పింది కానీ వేస్తే మంచిగుంటుందట.
ఆప్షనల్ అని చెప్పింది కదా, అవసరమా ఇప్పుడు కసూరి మేతి?
ఏ ఆప్షనలే గాని అది ఎత్తే మంచిగా అవుతుంది, మరి ఉన్నదా అని అడుగుతాన్నా.
దేంట్లో చెప్పు, నువ్వేం కూర చేద్దామనుకున్నావు?
పన్నీరు బటర్ మసాలా.
పన్నీర్ బటర్ మసాలా చేస్తావా?
అంటే చేత్తో ఒకవేళ కసూరి మెత్తి కావాలి కదా, ఉన్నదా అని అడుగుతానా.
నువ్వు పన్నీర్ తిన్నావా ఎన్నడన్నా?
ఛీ, నాకు అస్సలు తినబుద్ధి కదా పన్నీర్ పాడుగాను.
నీకు ఇప్పుడు పన్నీర్ బటర్ మసాలా ఎందుకోయి?
కొడుకులు గిట్ట తింటా అంటే వేయచ్చని.
ఈ ఓవర్ యాక్షన్ పాడుగాను. రెండు రోజులు పోయేస్తా అంటే మనసు వటనియడు. అరే నాన్న, ముగ్గురు కలిసి తినేది వండుకోండి రోజు, సరేనా? ఏమన్నా శాత కాకపోతే చేయకపోతే బయట నుంచి తెప్పించుకోండి టిఫిన్లు.
మమ్మీ, నేను రోజు లంచ్ అక్కనే తింటా. అన్నయ్య ఒకవేళ ఆఫీస్కి వస్తే కూడా అన్నయ్య అక్కనే తింటాడు.
మేము వచ్చేదాకా ఆడు ఓడట్రా ఆఫీస్కు, ఇల్లు పని మీద తిరగాలన్నాడు.
సరే, ప్రొద్దున ఎట్లాగూ బ్రేక్ఫాస్ట్ నాకు ఉప్మా వేయచ్చు, పచ్చటుకులు చేయొచ్చు, ఇవి రెండు వేస్తా. ఇలా బోరు కొడితే గిట్ట బయట నుంచి టిఫిన్ పట్టుకొస్తా.
ఏ బయట నుంచి ఎందుకురా?
నువ్వు ఆపు, సక్క పోయి వండకపో.
మధ్యాహ్నంకి ఏదన్నా ఒక కూర వేసి పెట్టి పోతా డాడీకి అన్నయ్యకి, సరేనా? రాత్రి వచ్చినాక మెల్లగా ముగ్గురం కలిసి వేసుకుంటాం.
నా బంగారు తండ్రి ఇడు ఇంత సింపుల్గా అయిపోయేదానికి ఇప్పటిదాకా నా తలకాయ నొప్పి తెప్పించిండ్రా నాకు. చొర్రి చొర్రి చంపుతాండు.
జొన్న పిండి ఉన్నది మన ఇంట్లో.
జొన్న పిండి ఎందుకు?
ఏ డాక్టరు రోజు రాత్రి జొన్న రొట్టె తింటే మంచిదన్నాడు. మరి జొన్న పిండి ఉంటే జొన్న రొట్టె చేసుకుందామని చూస్తానా.
చూసినావా ఏమంటున్నావు మమ్మీ డాడీని అంటావు కదరా? పట్టి రొట్టెని ఏసుడు దిక్కు రాదు. ఎప్పుడన్నా నేను రొట్టెలు చేయంగా నేను ఎటన్నా ఓవడితే ఏమంటే ఒకసారి ట్రైగో ఈ చపాతి అటు ఇటు పెనం మీద వెయ్యు అని చెప్తారా నేను.
మొన్న ఒక రోజు రమ్మంటే వచ్చి కాల్చినగానే రొట్టె.
రొట్టెనే కాలుతాడు కొడుక, ఒకటే రొట్టె. నేను అటు పోయి ఇటు వచ్చేసరికి మాడి మసి బొగ్గు వేసి పెట్టిండు రొట్టెను.
నాకేం తెలుసు, రొట్టె పెనం మీద వేసినా పైన కలర్ వత్తలేదు ఏందని అట్లనే చూసుకుంటా కూర్చున్నా.
కిందికెళ్ళి కలర్ వెళ్ళింది చూసినావురా? పెనం మీద పెడితే రొట్టెకు కలర్ ఎటు వస్తుందా? కిందికి వస్తుందా మీదికి వస్తుందా? ఈయనకు మీదకి రావన్నట. మీదకి వత్తలేదు కలర్ అని కిందకి అట్లే పెట్టిండు, కింది నుంచి కలర్ వెళ్ళింది కదా.
ఆ రొట్టె నాకే ఎత్తివిగానే తినుమని.
తినమనేసిన తిన్నావా?
అట్ గా మాడినే తినా నేను, క్యాన్సర్లు వస్తాయి.
అబ్బా అబ్బా అబ్బా, తలకాయ పాడి ఎత్తాండ్రా మీ అయ్యా.
మమ్మీ, నువ్వు బట్టలు చదివినావా? వదినకేమైనా హెల్ప్ అయిపోనాడు?
అన్ని చదివినాంరా.
కన్నయ్య ఈ మెడిసిన్ రిపోర్ట్స్ అన్నీ పెట్టుకున్నదా?
చూడిపోరా, మందులు పెట్టుకున్నదా లేదా చూడిపో.
చూస్తా. వదినా, మీరు ఊకోండి డాడీ, మమ్మీకి ఎందుకు అంత కోపం తెప్పిస్తారు?
దాని ముఖం కోపం. అగో మళ్ళా తంది పోరా, నన్ను తిడుతుంది.
ఏది తెస్తే అది మూసుకొని తిను. అది మంచలేదు ఇది మంచలేదు అనకు కొడుకులు వండినప్పుడు.
నువ్వు భలే మాట్లాడతావే, మంచి లేకపోతే మంచి లేదని చెప్పొద్దా? మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తా, దానిదేమున్నది?
మంచి లేకున్నా మంచిగా ఉందని చెప్పాలి, అప్పుడే వాళ్ళకు సంతోషం అవుతుంది. మా డాడీకి ఇంకా రెండు కూరలు ఎక్క ఎత్తా అనుకుంటారు. నువ్వు మంచి లేదని చెప్పినావు అనుకో అలా కోపం వస్తుంది ఇక.
ఏ నేను అబద్ధం ఆడా?
నా బొంద నా బొంద.
అమ్మా
ఆ నాన్న
వెహికల్ వచ్చిందమ్మా, మొత్తం రెడీయా?
రెడీ నాన్న, మంచిగా తినుండ్రి బిడ్డ. ఏదోటి ఏదోటి వండుకోండి, బయట నుంచి ఏమన్నా తెప్పించుకోండి. మీ అయ్య చెప్పకుండా తీసుకురండి, తెచ్చినాక మూసుకొని తింటాడు. వినిపించిందారా? ఈయనే ఒర్రిస్తా ఉంటాడు, పట్టించుకోకుండ్రి.
డాడీ కదా మమ్మీ.
ఏమోరా కోపం తెచ్చుకోకుండ్రి, ఒకళ్ళు ఒకళ్ళు కొట్లాడకుండ్రి. నాకైతే ఎంత టెన్షన్ అవుతుంది. ముగ్గురు మగ పోరగాళ్ళను ఒక దగ్గర వారేసిపోతే ఇల్లంతా ఏం చేస్తారో అంగడి చేస్తారు.
మరి పోకపోతే ఏమవుతుంది మమ్మీ? మంచి అందరం కలిసి ఉండక.
ఏ పోయేత్తండ్రా పాపం, దానికి మొత్తం ఈయనే ఉండే సరిత. ఆ లవ్ ఎట్లా తీసుకపోతలేదు. ఏ నేనన్న తల్లి లెక్క నా ఇంటికి తీసుకుపోకున్నా పాపంగా బొంబాయి ఆమె పిలిచింది, వాళ్ళ ఇంటికన్నా పోయి ఇంత నిద్ర చేసేస్తాం.
ఎప్పుడు వస్తారే మళ్ళా?
ఏ రెండు రోజుల మా అత్తని తీరా నేను ఫోన్ చేయనా నీకు? వాళ్ళు ఏమంటారో మరి దాన్ని బట్టి చూస్తాం. మూడు రోజులకే కష్టాలు ఉండంరా.
అమ్మా కారైనకు సగం ఇచ్చేసిన పైసలు
అయ్యో నాకు ఇస్తే కదా అప్పుడు.
అవి నీ దగ్గర ఉంచుకోవే, దిగినాక మళ్ళా సగం ఇచ్చేసేయి. ఏమైనా ఖర్చులు పెట్టుకోవే, అక్కడ మొత్తం వాళ్ళ మీదనే పడేకుండ్రి.
ఏ పైసలు ఇచ్చినావు కదరా, అవి మా ఖర్చు చేస్తుంది. పాప ఇక మనం వాళ్ళ ఇంటికి పోవుడే ఎక్క, ఇక మన కోసం ఎన్ని ఎత్తరాళ్ళు.
అబ్బా మందులని కరెక్ట్ గుర్తు చేసినవరా. ఇంకేమున్నాయి తీసుకుపోయేటి?
రిపోర్ట్స్ కూడా పెట్టుకో వదినా. కన్నయ్య ఏడుపు ఇక నాలుగైదు రోజులు దాకా వినబడది.
ఇక మీకు రాత్రంతా నిద్ర లేవు ఏం లేవు వీడి ఏవట్టి. ఇక కొన్ని రోజులు మంచిగా ఉండురా.
నువ్వు లేకపోతే అసలు ఇల్లు ఇల్లు లెక్క ఉంటుందా వదిన? నాకు స్కూల్ నుంచి వచ్చేసరికి అమ్మ అన్న నువ్వన్నా ఎవరన్నా ఉండాలి. చిన్నప్పటి నుంచి అంతే. మీ ఆడోళ్ళు లేకపోతే ఇల్లంతా గుడ్డి గుడ్డి ఉంటుంది వదిన.
ఒక నాలుగు రోజులు ఓపిక పట్టరా, ఊకుకెందుకు పోతాం. ఏమో అంటివిరా?
రిపోర్ట్లు, మెడికల్ రిపోర్ట్స్ ఇద్దరి, నెయ్యి కన్నయ్య.
గవెన్నో పెడితే నేను ఆ గిన్నెలోనే పెట్టిన.
ఎందుకురా కన్నయ్య నువ్వు వెళ్తానంటే ఏడుపు వస్తుంది నాకు. ఇంకేమన్నా హెల్ప్ కావాలంటే చెప్పు వదిన.
ఏం లేదురా, మేము పోయేది పక్కూరికేనే. వన్ మెడిసిన్ అయితే పెట్టుకున్నా.
ఏడుపు వస్తుంది వదిన నువ్వు వెళ్తానంటుంటే.
అలవాటు చేసుకోరా కొంచెం, నాకు కూడా పిచ్చెక్కుతుందిరా. ఓ నాలుగు రోజులు పోయేస్తే నాకు కూడా మంచిగా అనిపిస్తుందిరా. ఏమనుకోకురా ప్లీజ్.
ఏ పో వదిన, గట్ల అంటలేను నేను.
మా రాణితోటి కలవక కూడా మస్తు రోజులు అవుతుందిరా. దాంతో మాట్లాడకపోతే నాకు మంచిగా అనిపించనే అనిపించేది.
ఫోన్ చేసుకుంటలేరా మరి నువ్వు అక్క?
చేసుకుంటున్నాను రా, కానీ ఎంతైనా చూసినట్టు ఉంటుందా? ఫోన్లో బట్టి మాటలే వస్తాయి. సరే కానీ నీకు వంటలు మంచిగా చేస్తావు కదరా, ఏవో ఇంత ఏవో ఇంత రోజు చేయరా.
ఆ అమ్మకి అదే టెన్షన్ పడుతుంది వదిన, నేను చేస్తా అమ్మా అని చెప్పిన.
శరత్ని మన కూరగాయలు కోసిచ్చుడు, అవోటి ఒకటి ఎల్లిపాయలు తీసుడు ఏమంట, సరేనారా?
ఉమ్, అవన్నీ రెడీ చేస్తే తొందర అవుతాయి వంటలు.
నేను చెప్తా, రోజు ఫోన్ చేసి మరీ చెప్తా శరత్కి, కూరగాయలు కోసిచ్చినవా, అవి చేసినవా, ఇవి చేసినవా అని, సరేనారా?
ఉమ్, సరే.
కొంచెం మామయ్య మీదకి ఒర్రకుండ్రిరా ఇద్దరు, ఆయనే చాదస్తంగా గట్లనే ఎత్తారు ముసలోళ్ళైనాక. ఇక మీరు ఊకే అది ఇది అని ఒర్రకుండ్రి.
ఏమోరా వదిన,
అబ్బా సత్యపూసవరా నువ్వు, ఏం ఒర్రా అని చెప్తానువా?
నేను ఎప్పుడన్నా డాడీకి ఎదురు మాట్లాడినట్టు చూసినావా వదిన నువ్వు?
చూడలే కానీ నువ్వు ఎప్పుడు ఉన్నావురా వాళ్ళ దగ్గర?
నీకెందుకు వదిన, డాడీని ఒక్క మాటనా నేను అననియ్యా కూడా.
Thanks రా నాన్న, నువ్వు ధైర్యం చెప్తున్నావు, నువ్వు ఉన్నావు కాబట్టి నేను విడిచిపెట్టి పోతానరా.
పోయి నాలుగు రోజులు కొంచెం ప్రశాంతంగా ఉండి రా వదిన.
సరేరా.
వీడిని నేను తీసుకుపోతా, ఇంకేమన్నా ఉంటే చదువుకో.
పాపం బంటిగాడు ఏది చేసినా ఈయనే నమ్ముకోవాలి. మీనాక్షి పిల్ల అదృష్టవంతురాలు, ఎన్ని జగబెట్టుకొస్తాడు. అయినా వాళ్ళకి ఇంటి నిండా పని మనుషులుంటాయి, వాళ్ళకేం ఫరక్ పడది.
సరే,
శరత్ వచ్చినావా?
వెహికల్ కూడా తీసుకొచ్చిందే, వచ్చేసింది.
మంచిగా తినండి మీరు.
ఇక నువ్వు పోయినాక మంచిగా ఏం తినుడే.
ఇవే పిసపిస మాటలు మాట్లాడకని చెప్పిన. బంటిగాడు చూడు ఎంత మంచిగా ధైర్యం చెప్తాడో. నువ్వైతే తింటా అననే అనవు, అసలే ఈ మధ్య బక్కగా అవుతున్నావు అన్ని పనులు చేసుడుకు.
ఇక ఈ ఇల్లు అయ్యేదాకా నాకు మనసున పట్టది.
అయితేంది ఉపవాసం ఉండన్నా? బంటిగాడు రోజు వంట చేస్తాడు, మొత్తం ఆని మీదనే తలగబెట్టకు. ఇంత కూరగాయలు కోసిచ్చుడు, ఎల్లిపాయలు తీసుడు, అవోటి ఒకటి వెయ్యు.
నేను ఇంట్లోనే ఉంటా కానీ మా ఎత్తపో, ఆడ వచ్చేసరికి వేడి వేడిగా వండి పెడతా నీకెందుకు?
వండి పెట్టినావు తీ.
సరే సరే, తొందరగానీ గాని. అవునే, రాజుది కారు ఉన్నది కానీ ఎప్పుడు కార్లోనే పోతారు? ఈసారి మరి వెహికల్ తీసుకురమ్మన్నారు ఎందుకే?
అందరం పోవడితిమి గింతమందిమి, అలా కార్లో పడతామా చెప్పు?
మనం రాజుతోటి మాట్లాడినా ఏం చప్పుడు ఎత్తలేడేందే, ఎట్లా పెట్టుకున్నాడు ముఖమంతా.
ఇక రాణి కూడా పోతుంది కదా, గట్లనే ఫీల్ అవుతారు. ఈ ఇల్లంతా గుడ్డి గుడ్డి అవుతుందని అట్లా పెట్టుకున్నాడేమో.
అగో సరిత వాళ్ళ ఇంటి ముందట వెహికల్ ఉన్నది కానీ గదే వెహికలా?
అదే పెద్దమ్మ, వాళ్ళు ఎక్కి వస్తామన్నారు, బ్యాగులు పెడుతున్నారట.
మన బ్యాగులన్నీ పాప మా శరత్ వచ్చి పట్టుకొని పోయిండే, అలా పెట్టేసిండు. ఇంకేం లేవు కానీ హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకున్నావా?
అందులోనే ఉంది పెద్దమ్మ, బ్యాగులో పెట్టేసిన.
ఎంత చాలున్నారు చూసినావా అనే ఇల్లు?
నేను వాళ్ళ గురించి పట్టించుకుంటలేను పెద్దమ్మ.
కాదే పోతానని మరి ఒక్కతన్నా బయటకచ్చన్నా చూస్తలేదు చూసినావా? వాళ్ళకు ఎంత కావరం అనుకుంటున్నావు?
వాళ్ళ గురించి మాట్లాడకు పెద్దమ్మ ప్లీజ్.
నీ మొగునికేం పుట్టిందే మరి ఆడన్న వస్తలేడు, వచ్చి మరి కాలాన మొక్కుతలేడు నీ.
కాళ్ళు మొక్కడద్దు ఏమద్దు పెద్దమ్మ, ఇప్పటికి వంద సార్లు మొక్కిండు నా కాళ్ళు.
అంటే వంద సార్లు గివే కొట్లాటలా అవే.
దరిద్ర పోరడు, ఆఖరి నిమిషం దాకా చూస్తానా నేను. ఈడేమన్నా బతిమలాడతాడేమో నేను ఈయన ఉంచిపోదామని. ఏడా మనమే దిగాలే, వీడు మాత్రం దిగడు. వాళ్ళు ఉన్నారు కదా ఇంట్లో, ఏమెక్కిత్తాన్రో ఏమో.
అటు చూడకుండా పెద్దమ్మ.
ఛీ, గడ్డెందుకు చూస్తాను అయినా నేను? కనీసం బిడ్డనా ఎత్తుకోబుద్ధి కాదా అని బిడ్డను చూడ్డానికన్నా వస్తలేడు చూసినావా?
పెద్దమ్మ ప్లీజ్ నాకు చెప్పకుండా అని చెప్పిందా.
ఛీ, ఈడు బేకారుగాడున్నాడు, ఈడు మనిషే కాదు అసలు. ఒకసారి ఇక బేబీకి ఫోన్ చేయాలి. వాళ్ళు ఎప్పుడు వస్తారు మరి ఏం కథ? ఆగో ఇప్పుడు పెడతాండ్రు సంచులు, ఇంకా బాగానే టైం పడేటట్టున్నది కదా. హలో, ఆ బేబీ.
హలో, నమస్తే వదినమ్మ.
ఆ బేబీ, ఎక్కడున్నారే?
ఇక్కడే ఉన్నాం వదినమ్మ.
ఎప్పుడు వస్తారే ఇక్కడికి?
ఎల్లుండి వస్తున్నాం వదినమ్మ, ఒక్కటే రోజు, రేపైతే ఎల్లుండి వచ్చేస్తాం.
వస్తున్నారానే అయితే?
అవును వదినమ్మ, ఇప్పటికి చాలా రోజులైంది కదా.
మీరు వచ్చేటప్పుడు ఇక్కడికి రాకుండ్రే ఇంటికి.
అయ్యో, ఇంటికి రావద్దా? ఎందుకు వదినమ్మ?
ఏం లేదే, మేము రాణిని తీసుకొని రాణి వాళ్ళ ఇంటికి పోతున్నాం.
అక్కడ ఎవరు లేరు కదా.
లేరు కానీ ఇక రాణిని నిద్రకు తీసుకుపోతున్నాం.
అవునా వదినమ్మ?
అయితే మీరు కూడా అటే రాన్రే, ఇంటికి రాకుండ్రి.
ఎవరు లేరా ఇప్పుడు ఇంట్లో?
అందరు పాడేన్రే, మేమే రాణి నేను చిన్నారిని పట్టుకొని పోతున్నాం.
ఏంటి మీరు ముగ్గురే వెళ్తున్నారా? చిన్నారిని తీసుకొని మీరిద్దరు వెళ్తున్నారు అన్నట్టు. ఎందుకు వదినమ్మ?
ఏ ఇక నీకు తెలుసుగానే రాజుగాని సంగతి, ఇంతకుముందు ఎట్లా చేసిండు గుర్తుందా?
అవును వదినమ్మ, అప్పుడు రాణిని చూస్తే చాలా బాధేసింది. అంటే ఇప్పుడు అలాగే కొట్లాడి వెళ్తున్నారా?
కొట్లాటలు గిట్లాటలు ఏం లేవు కానీ.
రాజు ఎందుకు ఇలా చేస్తున్నాడు వదినమ్మ? పాపం రాణి ఎంత ఫీల్ అవుతుంది.
ఏమోనే, ఏ ఇప్పుడు అవన్నీ మాట్లాడే ఓపిక లేదు నాకు. నువ్వైతే వాడిని పట్టుకోనరా అక్కడికే, సరేనా?
అలాగే వదినమ్మ, అసలు ఏం జరిగిందో ఏంటో.
నేను నీకు అక్కడికి వచ్చినాక మాట్లాడతా గానీ అన్నీ చెప్తా, లేకపోతే టైం ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఫోన్ చేసి చెప్తాది. వానికి చెప్పి ఎట్లన్నా చేసి అన్నట్టు పట్టుకోనరా. ఇగో రెండు రోజులైతే నేను బొంబాయికి పోతున్నానే, నా మనవరాలకి బాగా జ్వరం వచ్చింది, కలవరిత్తందట నన్ను. ఇక నేను లేకపోతే ఈడ వీళ్ళు బతకనిస్తారా దీన్ని? ఇక ఆడికోతే ఒక్కతే ఉంటుంది పాపం. నువ్వు వస్తే ఇంత బేబీ ఆంటీ బేబీ ఆంటీ అని ఉంటుంది.
మీరేం టెన్షన్ పెట్టుకోండి వదినమ్మ, నేను వచ్చాక బాగా చూసుకుంటానులే తనని.
థ్యాంక్సే, ఆ మాట ఒకటన్నావు అదే పదివేలు నాకు.
బేబీ అంటే చాలా మంచిది కదా పెద్దమ్మ.
ఏం మంచిదట, మస్తు మంచిది.
దానికి ఎప్పుడే మంచిగా అయింది, దానికి చెప్తే అని పట్టుకొని వస్తుంది ఎట్లనే చేసి. మా తమ్ముడు కానీ రమ్మన్నా అనుకో, ఒకవేళ ఇది ఫోన్ చేసామని చెప్పిన కథ అటే జంప్ అవుతాడు. బేబీకి చెప్తేనే కరెక్ట్, అది ఎట్లనే చేసి తీసుకొచ్చుకుంటుంది. దానికి స్నానం పోసుడు కూడా వచ్చట చిన్నారికి, దాంతోటే చేపియాలి స్నానం.
అమ్మ చేపిస్తుంది లే పెద్దమ్మ.
అన్నీ మీ అమ్మ నేను చూసుకుంటుంది. ఇటు వంట వేయాలి, ఇటు చిన్నారిని చూసుకోవాలంటే మనిషికొకరు ఏదో సాయం చేసుకుంటారు, చేసుకొని.
నువ్వు మాటి మాటికి పోతున్నా పోతున్నా అనకు పెద్దమ్మ, నాకంత ఎట్లనో అనిపిస్తుంది.
గివ్వే మరి, గివ్వే మాటలు మాట్లాడకు. మళ్ళా రాను అవనేనా ఎటు పోతానా? ఇక మేము ఇటే వచ్చి ఇన్న ఇల్లు కట్టుకున్నాడే, ఏడుకో పోతానట్టు చేస్తావేమే? పక్క దేశమా ఏమన్నానా? మీ అమ్మ ఏం చేస్తుంది సరితోళ్ళ ఇంటికి పోయి?
దాని గురించి మీకు తెలియదు పెద్దమ్మ. సరిత దగ్గరకు పోయి సరితకి చెప్పడానికి ట్రై చేస్తుంది. రానికి నువ్వే చెప్పు అలిగిపోతుంది, రాజు ఎట్లా చెప్తే అట్లా వినమని సరిత అని అడుగుతుంది పోయి.
ఆహా, ఇక మన దగ్గర పప్పులు ఉడుకుతలేవని అటు పోయినా అదే మీ అమ్మ చిన్నదిగా అదే ఏమంటది మరి? సరితే సరే అంటది ఏంది?
అస్సలు అన్నది పెద్దమ్మ, అది ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటుంది, కనీసం ఫోన్ కూడా చేయకంటది.
అది నా లెక్కనే ఉన్నది పటు.
మా అమ్మను కూడా మస్తు తిడుతుంది అది. అయినా అమ్మ అయినది, సరిత అయినది, అమ్మ అయినది.
వినకపోతే వినకపోతే ఇక మీ అమ్మ భయం మీ అమ్మకు ఉంటుంది కానీ అది అసలే పిరికిది పాపం.
అసలు నేను ఇదంతా అమ్మకి చెప్పొద్దు అనుకుంటా, మళ్ళీ చెప్తా.
ఏం కాదు తీయే, వాడేమంటాడు.
ఇవాళ మా సరిత వదిన వాళ్ళు వెళ్ళిపోయినరే.
వెళ్ళిపోయినరా? ఎక్కడికి?
అంటే డెలివరీ అయినాక అట్లా నిద్రకు పోయి రావన్నట, వేరే ప్లేస్లో ఒక నైట్ పడుకొని రావాలన్నట్టు.
అవునా, మరెక్కడికి వెళ్ళారు?
వాళ్ళ మమ్మీ ఏమో హైదరాబాద్లో వాళ్ళ అక్క దగ్గర ఉందట. అసలైతే మమ్మీ తీసుకెళ్ళాలి.
మరెలా?
మా మమ్మీ వాళ్ళు ఉండే ఇల్లు కూడా ఇప్పుడు లేదు కదా, సామాన్లన్నీ షిఫ్ట్ చేయించాము. రాణి అక్క సరితక్కను కూడా తీసుకెళ్తుంది.
వాళ్ళిద్దరిది ఎంత మంచి ఫ్రెండ్షిప్ కదా బంటి.
చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు. నాకైతే అసలు ఇంట్లో ఉండాలనిపించలేదు తెలుసా. వదిన వెళ్ళగానే ఇల్లంతా గుడ్డి గుడ్డిగా ఉంది. ఇల్లంతా సందడి సందడిగా ఉండేది. కన్నయ్య ఏడుపు, వదిన మాటలు, అమ్మ కూడా ఎప్పుడు కన్నయ్యను ఎత్తుకొని పాటలు పాడుతూ ఉండేది. ఇప్పుడు అంతా బోరింగ్గా ఉంది.
ఇప్పుడు మీరిద్దరే ఉన్నారా బంటి?
ముగ్గురం, డాడీ, నేను, అన్నయ్య.
మరి వంట ఎవరు చేస్తారు?
తప్పదు ఇంకా మేమే చేసుకోవాలి.
నీకు వంట చేయొచ్చా బంటి?
లైట్గా కొన్ని కొన్ని చేయొచ్చు. యూట్యూబ్లో అమ్మ చేతి వంట, శ్రావణిస్ కిచెన్ ఇలాంటివి పెట్టుకొని వండుతాను.
మరి నేను రానా? నేను వచ్చి వంట చేసి పెట్టనా?
నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకున్నావానే?
ఎందుకు బంటి అలా అంటున్నావు?
నీకు అసలు టీ పెట్టడం వచ్చా?
రాదు, కానీ నేర్చుకుంటాను.
ఎవరు నేర్పిస్తారు?
నువ్వే చెప్పావుగా బంటి, యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చని. యూట్యూబ్లో పెట్టి చేసుకుంటాను.
రావాలా?
చాలమ్మా, ముందు కాలేజ్కి వెళ్ళి చదవడం నేర్చుకో అమ్మా, తర్వాత వంటలు చేయడం నేర్చుకుందువు కానీ.
ఎందుకు అలా అంటావు బంటి?
లంచ్ అయితే మన ఆఫీస్ క్యాంటీన్లోనే చేస్తాను. ప్రొద్దున రాత్రి మాత్రమే ఏం చేయాలో ఏంటో. బ్రేక్ఫాస్ట్ కూడా బయట నుంచి తెచ్చి మేనేజ్ చేయొచ్చు. నైట్ గురించి ఆలోచిస్తున్నాను.
ఒక పని చేయి బంటి, క్యాంటీన్లో కర్రీస్ తీసుకెళ్ళు, నైట్ వేడి చేసుకొని తినొచ్చు.
ఛీ, క్యాంటీన్లో నుంచి కర్రీస్ తీసుకెళ్తే ఎంత చండాలంగా ఉంటుంది.
అలా ఎందుకంటున్నావు? అది మనదే కదా.
మరీ బాగుండదు కావచ్చు మీను.
నీకెందుకు, నేను మాట్లాడతాను అన్నయ్యతోని.
చిచి, వద్దు మీను, చండాలంగా ఉంటుంది.
లేకపోతే నేను మమ్మీకి చెప్తాను, మమ్మీ ఏదో ఒకటి చేసి అన్నయ్యకి చెప్పేస్తుంది.
వద్దు మీను, అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు?
నువ్వేమైనా మమ్మీని ఇబ్బంది పెడుతున్నావా, అన్నయ్యని ఇబ్బంది పెడుతున్నావా? క్యాంటీన్లో ఫుడ్డే కదా నువ్వు తీసుకెళ్ళేది. నేను చెప్తాను. ప్రొద్దున టిఫిన్స్ బయట నుంచి తెచ్చుకోవడము ఏదో ఒకటి మేనేజ్ చేసేయి. మధ్యాహ్నం లంచ్ ఇక్కడే చేస్తావుగా. నైట్ ఇక్కడ ఉండి ఉండి రాత్రి వెళ్ళి అక్కడ ఏం వంట చేస్తావు? నీ వల్ల కాదు బంటి. నైట్ కర్రీస్ తీసుకొని వెళ్ళు. నైట్ షిఫ్ట్ వాళ్ళకి వేడివేడి కర్రీస్ చేస్తారు తెలుసా? నువ్వు తినేసి వాళ్ళ కర్రీస్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు.
బాగుండదేమో మీను.
నీకెందుకురా, నేను మాట్లాడతానుగా. చపాతీలు కూడా చేస్తారు. నేను మమ్మీతో మాట్లాడతాను. అన్నయ్య ఏమనుకుంటాడో అని భయపడుతున్నావు కదా, మా అమ్మ అయితే అర్థం చేసుకుంటుంది, అన్నయ్యకి కన్విన్స్ చేస్తుంది.
మమ్మీ ఏమంటుందో మీను, తిడుతుందేమో.
నువ్వు వాళ్ళకెవరికి చెప్పకు, నేను చూసుకుంటాను.
సరేలే.
బంటి, నువ్వేమనుకోనంటే నేను ఒక మాట అడుగుతాను.
ఏంట్రా?
ఒకవేళ మనకి పెళ్ళయ్యాక
పెళ్ళయ్యాక
నన్ను మమ్మీ వాళ్ళు ఎక్కడికి పంపించరంటే ఏం చేస్తావు?
అంటే అర్థం కాలేదు మీను.
నన్ను ఇంట్లోనే ఉండమంటే, ఎక్కడికి పంపనంటే?
నేను నీతో పాటే ఉంటాను.
నిజంగా ఉంటావా? మరి అత్తయ్య మావయ్య వాళ్ళని విడిచిపెట్టి ఉండగలవా?
ఉండగలను, కానీ వాళ్ళని కూడా తీసుకొద్దాం. ఇక్కడే ఏదైనా ఇల్లు తీసుకొని వాళ్ళని అక్కడే ఉంచుదాం. అందరం కలిసి ఉందాం.
వాళ్ళు ఒకవేళ రానంటే?
ఎందుకు రారు మీను? మా మమ్మీ డాడీ ఎవరిని ఇబ్బంది పెట్టరు. అర్థం చేసుకొని అడ్జస్ట్ అవుతారంతే. మొండిగా అస్సలు ప్రవర్తించరు తెలుసా?
అంటే నేను అక్కడికి రానన్నా ఊరుకుంటారా?
ఊరుకోవడం అని కాదు, నువ్వేది చెప్తే అది వింటారని కూడా కాదు. ఆలోచిస్తారు, అర్థం చేసుకుంటారు, అడ్జస్ట్ అవుతారు, అంతే.
నిజంగా ఎంత మంచి ఫ్యామిలీ బంటి మీది. నాకైతే తెగ నచ్చేసింది తెలుసా. ఎంత మంచి ఫ్యామిలీని నేను ఎక్కడ చూడలేదు. అసలు వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అనుకున్నాను.
ఒప్పుకోవడానికి ఏముంది మీను, వాళ్ళకి ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ ఉంటారు. కొన్ని రోజులు మన దగ్గర ఉండమందాం, కొన్ని రోజులు అన్నయ్య వాళ్ళ దగ్గర. మొత్తం మన దగ్గరే ఉంటా అన్నా ఉండనిద్దాం.
వాళ్ళ ఇష్టం బంటి, ఇది మా మమ్మీ కోరిక. నన్ను ఎక్కడికి పంపించలేనంటోంది.
నాకు తెలుసు మీను, ఆంటీ వాళ్ళ చెల్లెల్ని నీలో చూసుకుంటున్నారు. నాతో ఆంటీ అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంది.
బంటి, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదన్నావు కదా,
ఉమ్, మమ్మీ లేదు, సరిత వదిన లేదు.
మరి మన ఇంట్లోనే ఉండొచ్చు కదా ఇప్పుడు.
ఛీ, ఏమంటున్నావు మీను?
ఏమవుతుంది బంటి, మీ మమ్మీ వాళ్ళు వచ్చేదాకా మన ఇంట్లోనే ఉండొచ్చు కదా.
నో, ఉండను.
ఏమవుతుంది, నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఉన్నావు కదా అలా.
వద్దురా, బాగుండదు. అన్నింటికీ అడ్వాంటేజ్ తీసుకోలేను నేను.
సరేరా, నీ ఇష్టం. నీకు ఎప్పుడైనా మరీ లోన్లీ ఫీలింగ్ వస్తే నా దగ్గరకు వచ్చేసేరా. ఫీల్ అవుతూ కూర్చోకు ప్లీజ్.
ఉమ్, ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నావే నా గురించి?
నువ్వే కదా బంటి నాకు అన్నీ. ఇంకెవరి గురించి ఆలోచించాలి నేను? నువ్వు హ్యాపీగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను. నీకే చిన్న కష్టం వచ్చినా నేను తట్టుకోలేను బంటి.
నేను నిన్ను అలా చూసుకోవాలి, నీకే కష్టం కలగకుండా. కానీ మొత్తం నువ్వే నన్ను చూసుకుంటున్నావు. ఇంతవరకు నేను నీకేం చేయలేదు.
నా ప్రాణాలే కాపాడుతున్నావు బంటి నువ్వు. అంతకు మించి ఏం కావాలి చెప్పు? మా వాళ్ళకు కూడా ఇంకేం కావాలి?
ఎందుకే నేను నీకంటే అంత ఇష్టం?